అందరికి కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఈరోజు మార్నింగ్ టెంపుల్కి వెళ్తే అస్సలు ఖాళీ లేదనమాట, అంత రష్గా ఉందండి. ఈరోజు అందరూ కూడా ఇక్కడ వచ్చేసి మనకి దీపాలు వెలిగిస్తూ, ఉసిరి దీపాలు వెలిగిస్తూ ఇలా చూశారు కదా. ఇది వచ్చేసి పదకొండు గంటల సమయంలో అండి, అంటే క్వార్టర్ టు లెవెన్ అనమాట. ఫుల్ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. హలో అండి, ఇది karthika masam కదా. karthika masamలో ఏది ఏ పని చేసినా కానీ, అలానే మనము ఏదన్నా చేయాలనుకున్నా కానీ మంచిదనేసి అంటూ ఉంటారు కదా. నాకైతే వీటి గురించి పెద్దగా తెలియదండి, నాకు తెలిసిందే నేను చెప్తున్నాను. ఈరోజు వచ్చేసి మనకి అన్ని karthika masamలో నాన్ వెజ్ తినకూడదు అంటారు, అలానే మనం ఏ పని చేసినా కానీ మంచిదనేసి అంటారు కదా. సో ప్రతి సోమవారం కూడా ఈ నాలుగు కార్తీక సోమవారాల్ని చాలా మంచిగా చేస్తారు. ఈరోజు సోమవారం కదా, అది కాకుండా ఈరోజు అయితే కార్తీక పౌర్ణమి రోజు. ఈరోజు ఉదయం నేను ఆఫీస్కి వెళ్తూ వెళ్తూ నేనైతే టెంపుల్కి వెళ్ళానండి. అక్కడ టెంపుల్కి వెళ్తే అసలు ఖాళీ లేదనమాట. అప్పటికే అందరూ కూడా ఇలా దీపారాధన చేసుకొని అందరూ కూడా ఏ పూజలు చేసుకుంటున్నారు. నేనైతే ఇక్కడ రావి చెట్టు ఉండిద్ది, రావి చెట్టు దగ్గర అయితే నేను ప్రదక్షిణలు చేశానండి. నాకు పూజలు చేయటం పెద్దగా రాదండి అసలు, అందుకే నేను చెప్పేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చెప్పాను. ఎందుకంటే మనకు తెలిసిందైతే మనం కాన్ఫిడెంట్గా చెప్పొచ్చు, మనం తెలియనప్పుడు మనం ఏది పడితే అది చెప్పకూడదు కదా. సో నేనైతే వెళ్ళానండి, నాకు వచ్చినట్లుగా నేనైతే దీపారాధన చేసుకొని పదకొండు సార్లు అయితే ఇలా రావి చెట్టు చుట్టూతా తిరిగి నేనైతే నా మనసులో ఉన్న కోరికనైతే నేను చెప్పుకొని పదకొండు సార్లు అయితే ప్రదక్షిణలు చేసి వచ్చాను. సో ఉసిరి దీపాలు, అలానే మనకి ఒత్తులు ఉంటాయి కదండి, ఆ ఒత్తులు ఇవన్నీ కూడా చాలా మంచిగా చేశారు. నాకు చాలా మంచిగా అనిపించింది. అంటే నేను రోజు వెళ్ళి ప్రదక్షిణలు చేసుకుంటాను, చేసుకొని నాది అయిపోయిందనమాట. అయిపోయి వస్తూ వస్తూ నాకు చాలా మంచిగా అనిపించింది కొంచెం, అందుకే మీకు కూడా చూపిద్దాము అన్నట్లుగా అయితే నేను వీడియోని షూట్ చేశాను. నేనైతే ఇప్పుడు చూడలేదండి, నేను ఇప్పుడే చూశాను. అంటే తక్కువ అనమాట, పెద్దగా అంటే నేను ఎంత పబ్లిక్గా ఉండి ఇంత మంచిగా చేయటం నేనైతే మొదటిసారి ఇదేను. నేను ప్రతిరోజు కూడా రావి చెట్టుకైతే ప్రదక్షిణ చేసుకొని నేను ఆఫీస్కి వెళ్ళిపోతానండి. ఎందుకంటే మనకి ఒక సామెత ఉంది కదండి, సామెత అంటే సామెత అని కాదండి, చాలా మంచిది, చాలామంది కూడా చెప్తూ ఉంటారు కదా, మనము రావి చెట్టు చుట్టూతా ప్రదక్షిణ చేస్తే చాలా మంచిదనేసి అంటూ ఉంటారు కదా.
ఇక్కడైతే నేను కొన్ని రోజులుగా చేస్తున్నాను. ఎందుకంటే మెయిన్ పిల్లలు లేని వాళ్ళు రావి చెట్టుతో తిరిగితే మనకి సైంటిఫిక్గా కూడా ఇది రుజువైందనేసి ఉందండి. ఎందుకంటే ఆ గాలి పీల్చటం వలన మనకి హార్మోన్స్ అనేవి బ్యాలెన్స్ అయ్యి మనకి రెగ్యులర్ వస్తూ చాలామందికి కూడా పిల్లల సంతానం కలుగుతుందనేసి అందరూ పెద్దవాళ్ళు చెప్తారు. నాకు మాకు తెలిసిన ఒక అక్క అయితే చెప్తూ ఉండేదన్నమాట. రావి చెట్టు బెరడు ఉంటుంది కదండి, ఆ బెరడుని మనం తీసుకొని దాన్ని ఎండలో ఆరబెట్టుకొని పొడి చేసుకొని ఆ పొడిని తింటే మనకి సంతానం కలుగుతుందనేసి చెప్ చెప్తూ ఉండేదన్నమాట. తర్వాత ఇంకొకరు కూడా మనకి అంటే మనకి ఇన్నిసార్లు అని అనుకొని నలభై ఒక్క రోజులు మనం రావి చెట్టు చుట్టూతా ప్రదక్షిణ చేసి, అంటే పదకొండు ప్రదక్షిణలైనా నాకు తెలిసిందే నేను చెప్తున్నానండి. అలానే నూట రెండు నూట మూడు ప్రదక్షిణలు చేసి, ఒకవేళ ఏదైనా మిస్టేక్గా చెప్పుంటే ప్లీజ్ మీరు మెన్షన్ చేయండి, చేస్తే మంచిదనేసేసి అంటూ ఉంటారు కదా. సో నేను ఇంతకుముందు నేను కొన్ని రోజులు చేశానండి రావి చెట్టు చుట్టూతా నూట మూడు ప్రదక్షిణలు అనుకుంటా, సరిగ్గా గుర్తులేదు, చాలా సంవత్సరాలు అయింది. అప్పుడు నేను అంటే పూర్తిగా చేయలేకపోయాను, తర్వాత ఇంకా నేను మళ్ళీ చేయలేదు. కానీ ఇప్పుడు నేను గట్టిగా, ఎందుకంటే మనకి కార్తీక మాసంలో చాలా మంచిదనేసేసి అన్న అంటూ ఉంటారు. మనం ఏది చేసినా కానీ ఈ రోజులు మంచివి అనేసి అంటారు. అందువలన కరెక్ట్గా ఆ రోజు నుంచే స్టార్ట్ చేశాను అనమాట నేను. అంటే నాకు ఒకరు చెప్పారు, వాళ్ళకి ఇలా పదకొండు సార్లు నలభై ఒక్క రోజులు తిరిగినప్పుడు వాళ్ళకి సంతానం కలిగారని, వాళ్ళు ఏదైతే ట్రీట్మెంట్ తీసుకున్నారో అది సక్సెస్ అయిందని చెప్పారు. సో నేనైతే నమ్మానండి, అది నమ్మి నేనైతే కొన్ని రోజుల నుంచి ప్రదక్షిణలు చేశాను. సో ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా బ్లెస్ చేయండి. ఏదైతే సంతానం కోసము రావి చెట్టు తిరుగుతున్నారో మంచిదేనా, అలానే ఎన్ని రోజులు చేయాలనేది మీకు తెలిసి మీకేమైనా ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉంటే నాకు తప్పకుండా అయితే కామెంట్స్లో తెలపండి. ఒకవేళ ఇంకా మంచిగా చేయాలి, ఇంకా ఇన్నిసార్లు తిరగాలి, ఇన్ని రోజులు చేయాలని మీలో ఎవరైనా నాకు సలహా ఇవ్వాలనుకుంటే కామెంట్స్లో తప్పకుండా అయితే చేయండి. నేనైతే చాలా నమ్మానండి. అంటే నేనే నేనైతే ఏ పూజలు అట్లాంటివి ఏం చేయను నేను. బట్ నేను ఏంటంటే నాకు ఒకరు చెప్పారు కాబట్టి ఒకసారి చేసి చూద్దాము అన్నట్టయితే నమ్మకంతో అయితే నేను చేస్తున్నాను. ఈరోజు వెళ్ళేసరికి ఆల్రెడీ లెవెన్ ఓ క్లాక్కే ఎంత రష్గా ఉందంటే ఇంకా మార్నింగ్ అయితే ఇంకా రష్గానే ఉండిద్దండి చాలా. ఎందుకంటే నేను రోజు నాకు అక్కడ హాస్పిటల్ దగ్గరే కాబట్టి నేనైతే అక్కడ ఆగేసి నేను అనుకున్నది చేసుకొని నేను రోజైతే అలా వెళ్తున్నాను. ఈరోజు మాత్రం చాలా చాలా బాగుందండి చూడటానికి. అందరు కూడా చాలా భక్తితోటైతే ఎవ్వరికి వచ్చినట్లుగా వాళ్ళైతే ఇక్కడ దీపారాధన చేసుకుంటూ ఒత్తులు వెలిగించుకుంటూ, ఆ మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఉంటాయి కదా, అవి వెలిగించుకుంటూ చాలా భక్తి శ్రద్ధలతో అయితే చేస్తున్నారండి. నేను కూడా వెళ్ళాను. నేను కూడా వెళ్ళి ఇంకా నేను రోజు వెళ్తాను కాబట్టి ఈరోజు మాత్రం అందరూ వచ్చారు. ఇంక ఇప్పుడు ఈవినింగ్ అయితే ఇంకా చాలామంది వస్తారండి. ఇక్కడ టెంపుల్ ఎక్కడ ఉండిద్ది అనేసి అంటే కేర్ హాస్పిటల్ దగ్గరగా ఉండిద్ది అనమాట టెంపుల్. అంటే కొంచెం అవతల ఇట్లా ఒత్తులు కూడా ఇస్తారండి. అప్పటికే చాలామంది చక్కగా ఇలా ముగ్గులు వేసుకొని ఉసిరి ఒత్తు ఉసిరికాయ దీపాలు, ఇంకా మనకి మామూలుగా త్రీ సిక్స్టీ ఫైవ్ దీపాలు ఉంటాయి కదా, అవి ఇక్కడ కూడా మొత్తం కుటుంబాలతో వచ్చి మంచిగా చేసుకుంటున్నారు. నాకు మంచిగా అనిపించిందండి. బట్ నేనైతే ముందు నుంచే చేస్తున్నాను కాబట్టి నేను ఏ సంకల్పంతోనైతే చేస్తున్నానో అది సక్సెస్ అవ్వాలని మీ అందరూ కూడా బ్లెస్ చేయండి. మరి ఒకసారి అందరికీ పౌర్ణమి శుభాకాంక్షలు.